B R S party working president K T R America పర్యటన ముగించుకుని హైదరాబాద్ నగరానికి చేరుకున్నారు. రెండు వారాల అమెరికా పర్యటన తర్వాత హైదరాబాద్ వచ్చిన కేటీఆర్ నేరుగా తన నివాసానికి వెళ్లారు. ఇక ఇవాళ బీఆర్ఎస్ నేతలతో భేటీ అయ్యే అవకాశం ఉంది. అరికపూడి గాంధీ, పాడి కౌశిక్ రెడ్డి అంశం హాట్ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలతో కేటీఆర్ భేటీ అయ్యే అవకాశం ఉంది. రేపటి నుంచి మళ్లీ ప్రజాక్షేత్రంలోకి వెళతారని తెలుస్తోంది. గత కొన్ని నెలలుగా మా మా పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ పోరాడుతోంది. ఈ క్రమంలో కేటీఆర్ అమెరికా వెళ్లిన అనంతరం కౌశిక్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి పార్టీ మారిన వారికి చీరలు, గాజులు పంపుతానని వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. దీంతో కాంగ్రెస్ మహిళా నేతలు కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇదిలా ఉంటే తాను బీఆర్ఎస్లోనే ఉన్నానని చెప్పిన ఎమ్మెల్యే అరికపూడి గాంధీ నివాసానికి వెళ్లి ఆయన ఇంటిపై పార్టీ జెండా ఎగురవేస్తానని కౌశిక్ రెడ్డి సవాల్ విసిరారు. దీనికి కౌంటర్గానే గాంధీని కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లి నిరసన తెలిపారు. అయితే ఆయన అనుచరులు కౌశిక్ రెడ్డి ఇంటిపై కోడిగుడ్లు, టమాటాలు, రాళ్లతో దాడి చేశారు. ఇద్దరు ఎమ్మెల్యేల సవాళ్లు, ప్రతి సవాళ్లతో రాష్ట్రంలో పొలిటికల్ హీట్ పెరిగింది. వెంటనే సీన్లోకి ఎంటరైన హరీష్ రావుతో పాటు పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సిపి ఆఫీస్ వద్ద ఆందోళనకు దిగడంతో అందరినీ అరెస్ట్ చేసి పలు పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు. కేటీఆర్ అమెరికా పర్యటనలో ఉండగా జరిగిన ఈ ఘటనను కేటీఆర్ తీవ్రంగా ఖండించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వల్లే ఈ దాడి జరిగిందని మండిపడ్డారు. ఇక రెండు వారాల అమెరికా పర్యటన తర్వాత హైదరాబాద్కు వచ్చిన కేటీఆర్ ఈ ఘటనపై ఎలాంటి కార్యాచరణ ప్రకటిస్తారోనని బీఆర్ఎస్ శ్రేణులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవీన్ ఫోన్లో అందిస్తారు. సవీన్, చెప్పండి.
ఇప్పటికే రాష్ట్రంలో రాజకీయం రెండు రోజుల పాటు ఆట ఆటగా నడిచింది. ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ సవాళ్లు ప్రతి సవాళ్లతో రెండు రోజుల పాటు రాజకీయం మొత్తం కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగా మారింది. అయితే ఈ ఎపిసోడ్ లో మాజీ మంత్రి హరీష్ రావు, తన్నీరు హరీష్ రావు సిద్దిపేట పర్యటనను మా మధ్యలోనే విరమించుకొని పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చి పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించడంతో పాటు సైబరాబాద్ సిపి ఆఫీస్ కు తీసుకెళ్లి ఇక్కడ కంప్లైంట్ ఇప్పించారు. అదేవిధంగా బాధ్యులపై ఎవరైతే ఈ దాడి ఘటనకు పాల్పడ్డారో వారిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా రెండు గంటల పాటు సిపి ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. ఆ తర్వాత మాజీ మంత్రితో పాటు బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేశారు. B R S working president K T R August ఇరవై ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి అమెరికా పర్యటనకు వెళ్లారు. దాదాపు రెండు వారాల పర్యటన తర్వాత ఈ రోజు ఉదయం తెల్లవారుజామున హైదరాబాద్ కు తిరిగి చేరుకున్నారు. ఆ పదకొండున్నర గంటలకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్లి పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించబోతున్నారు పరామర్శించబోతున్నారు. ఆ అరకపూడి గాంధీ అనుచరుల దాడిలో పాడి కౌశిక్ రెడ్డి ఇంటి కిటికీ అద్దాలు ధ్వంసం కావడంతో పాటు పూల కుండీలు ధ్వంసం చేశారు. అదేవిధంగా కోడిగుడ్లు విసిరారు. దీంతో పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించి అమెరికాలో ఉన్నప్పుడే అమెరికా పర్యటనలో ఉన్నప్పుడే కేటీఆర్ పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి జరిగిన దాడి ఘటనను తీవ్ర స్థాయిలో ఖండించారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేపించిన దాడిగా రేవంత్ రెడ్డి అభివర్ణించారు. పదకొండున్నర గంటలకు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లి పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించిన తర్వాత అక్కడ మాట్లాడతారు. ఆ తర్వాత అక్కడి నుంచి నాగర్ కర్నూలు జిల్లా జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి లక్ష్మారెడ్డి సతీమణి ఇటీవల అనారోగ్యంతో మరణించారు. లక్ష్మారెడ్డిని పరామర్శించేందుకు కేటీఆర్ నాగర్ కర్నూలు జిల్లా జడ్చర్లకు వెళ్ళబోతున్నారు. ఈ రోజు కేటీఆర్ షెడ్యూల్ ఇది ఉంది. ప్రధానంగా B R S party working president America పర్యటనలో ఉండగా జరిగినటువంటి ఈ ఘటనపై అమెరికా పర్యటనలోనే వరుసగా రెండు రోజుల పాటు ట్వీట్ల ద్వారాగా అదేవిధంగా ప్రెస్ నోట్ల ద్వారాగా కేటీఆర్ తీవ్ర స్థాయిలో ఖండించారు. గత బి బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఎప్పుడు హైదరాబాద్ లో ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకోలేదు. పదేళ్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్ర తెలంగాణ అనే భేదం లేకుండా ఆ పరిపాలన చేశాము. అదేవిధంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను కాపాడే విధంగా మేము పరిపాలన చేశాము. ఇప్పుడు కూడా ఆ అరకపూడి గాంధీ అనుచరులు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చి దాడి చేసినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, కార్యకర్తలు, నాయకులు సమన్ సంయమనం పాటించారు. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాలతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను ఎక్కడా దెబ్బతీయకుండా ఉండేందుకు బీఆర్ఎస్ పార్టీ సంయమనం పాటించింది అంటూ కూడా B R S party working president K T R స్పష్టం చేశారు. పదకొండున్నర గంటలకు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లి కేటీఆర్ పరామర్శ చేస్తారు. అటు నుంచి నాగర్ కర్నూలు జిల్లా జడ్చర్లకు బయలుదేరి వెళ్తారు.
Right Saveen, thank you.